హృదయం అన్నిటికన్నా మోసకరమైనది, అది ఘోరమైన అది. ఆ హృదయం గురించి బోధ చేయడానికి వచ్చాడు యేసుక్రీస్తు వారు. మతం కాదు, to teach the human beings లాగా ఉండండి రా. మిమ్మల్ని నా పోలికలో నా రూపంలో నేను తయారు చేశాను, మీరు దెయ్యాల్లాగా రాక్షసుల్లాగా తయారయ్యారు, అపవాదిలాగా తయారయ్యారు. క్రూర మృగ, అపవాదికి ఉన్నటువంటి ఇంకో పేరేంటో తెలుసా? రెండో పేరు క్రూర మృగం అంట. ఏ మృగం అంట? క్రూర మృగం. అపవాది, క్రూర మృగం, అబద్ధ ప్రవక్త. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఎట్ట త్రిత్వమో, అపవాది కూడా దేవుణ్ణి కాపీ కొట్టి మనుషులు బుడి కొట్టిస్తాడు. కాబట్టి అపవాది అంటే సాతాను క్రూర మృగం అంట. ఏ మృగం అంట? అది ఇంపార్టెంట్, మళ్ళీ మీకు తెలియాలి కదా.